Welcome back to biryanipotlam Cooking Channel అండి. పాతకాలపు రెసిపీ అండి. పట్టుకుంటే ఇలా ముచ్చటగా మూడు తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. చూడండి, నేనైతే నిగనిగలాడే మిర్చీలు అయితే 8 తీసుకున్నానండి. చాలా పొడవు ఉన్నాయండి. ఇలాంటి మిర్చీలు తీసుకోవాలండి. చూడండి, నేను చాకు గుచ్చేసి దీని పొట్టని సాంతిమి చీల్చేసానండి. ఇలా చీల్చేయడం మూలంగా మిర్చి అనేది కారం అనేది ఉండదండి. చూడండి, నేను ఒక్కొక్క మిర్చికి ఇలా మంచిగా ఆపరేషన్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా 8 మిర్చీలు అయితే తీసుకున్నా. మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చండి. నాకు 8 సరిపోతే నేను 8 తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని చక్కగా ఫ్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఆపరేషన్ చేసిన మిర్చీలు పేలం పైన ఇలా పెట్టేసుకోవాలండి. ఆ మిర్చీల పైన నూనె కూడా చుట్టుముట్టు వేసుకోవాలండి. రుబ్బి పెట్టిన దోశల పిండిని కూడా మనము ఈ విధంగా వేసేసుకోవాలండి. ఓన్లీ ఇది రైస్తోనే చేస్తున్నానండి. రైస్ నైట్ నానబెట్టేసుకోవాలి, పొద్దున్న రుబ్బి పెట్టుకోవాలి. ఒక గంట సేపు బాగా నానిన తర్వాత ఇలా చేసుకుంటే మిర్చి ఉతప్ప చిటికెలో రెడైపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. పైనంగా నూనె మరొకసారి చుట్టుముట్టు వేసుకోవాలండి. చుట్టుముట్టు వేయడం వలంగా ఈ నూనె చుక్క వల్ల మిర్చితో దోశ తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, నేను కొత్తిమీర కూడా చల్లేసుకున్నా, మిర్చికి సరిపడా ఉప్పు కూడా చల్లేసుకున్నా, డైట్కు మంచిదని నల్ల నువ్వులు కూడా వేసేసుకున్నాను. మీరు కూడా తప్పనిసరిగా వేసేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. చూడండి, ఈ విధంగా మనము మరొకసారి ఉమ్మగిల్లి ఇది బాగా ఉడికిందా లేదా అని వేలు పెట్టి చూసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మనకి ఫ్రై అయిపోయేదో. రొట్టె మాత్రం బాగా కాలిపోయిందండి. మిర్చి ఉత్తప్ప చిటికెలో రెడైపోయిందండి. ఇది మాత్రం తింటే మనకి చాలా డైట్ అండి. వెనకటి రోజుల్లో ఒకటి తింటే పొద్దంతా పొలం పనులు చేసుకుంటా హాయిగా ఉండేవాళ్ళండి. ఈరోజు చూడండి, నేనైతే ఇలా మిర్చి ఊతప్ప చేసుకొని ఉడిపి హోటల్ స్టైల్లో సాంబార్ కూడా చేసేసుకొని అలా ముంచుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బా, ఆ టేస్ట్ మనం చెప్పనక్కర్లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీతో పనే లేకుండా ఉడిపి హోటల్ స్టైల్లో చేసుకున్న ఈ సాంబార్లో నేను మాత్రం ముంచుకొని తింటున్నా. మీరు ట్రై చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.